Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనలో కొంతమంది ఎప్పుడూ పక్క వాళ్ళని చూసి వాళ్ళ జీవితం చాలా బాగుంది, మన జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు అని ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరి కోసం ఈరోజు ఒక అందమైన కాకి కథ గురించి తెలుసుకుందాం. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? చాలామంది స్వామీజీలు, మోటివేషన్ స్పీకర్స్ చెప్పే మాట ఇతరులతో పోల్చుకోకూడదని. అయితే మనలో చాలామంది చేసే తప్పు అదే. ఇతరులతో పోల్చుకుంటూ జీవితాన్ని భారంగా మార్చుకుంటాం. అయితే ఇతరులతో పోల్చుకోవటం వల్ల అసలు ఏం జరుగుతుందో ఈ కాకి కథ చదివితే మీ ఆలోచన ఖచ్చితంగా మారుతుంది. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక కాకి ఉండేది. ఒకరోజు ఆ కాకి చెట్టుపై కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయితే అదే చెట్టు కింద ధ్యానం చేస్తూ ఒక స్వామీజీ ఆ కాకిని చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. దీంతో కాకి తన బాధ మొత్తం వెళ్ళగక్కింది. నేను నల్లగా ఉంటాను, నన్ను ఎవ్వరూ ఇష్టపడరు, నేను వచ్చానంటే చాలు చీ అంటూ తరిమి కొడతారు, నన్ను ఎవ్వరూ పెంచుకోరు, నా జీవితంపై నాకే చిరాకు వేస్తుంది, అసలు ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది, ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే ఇలా ఉంది అంటూ స్వామీజీ వద్ద వాపోయింది ఆ కాకి. కాకి చెప్పిందంతా విన్న ఆ స్వామీజీ ఇంతకీ ఆనందంగా ఎవరు ఉన్నారో చెప్పు అని కాకిని అడుగుతాడు. వెంటనే కాకి స్పందిస్తూ, అదిగో ఆ హంసను చూడు, తెల్లగా ఎంత అందంగా ఉందో, ఎంచక్కా కొలంలో ఈత కొడుతూ హ్యాపీగా ఉంది అంటుంది. అయితే ఓసారి వెళ్ళి ఆ హంసను నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా వెళ్ళి అడుగు అని కాకికి చెప్పాడు స్వామి. దీంతో హంస దగ్గరికి వెళ్ళి నువ్వు అందంగా ఉంటావు, చాలా హ్యాపీగా ఉంటావు కదూ అని అడిగింది. దీనికి స్పందించిన హంస, ఛీ, నాది ఒక అందమైన తెల్లగా సున్నం వేసినట్లు ఉంటాను, అదిగో ఆ రామచిలకం చూడు, రంగురంగులుగా ఎంత అందంగా ఉందో, అది అసలైన అందం అంటూ తన కష్టాన్ని చెప్పుకొచ్చింది. దీంతో వెంటనే రామచిలుక దగ్గరకు వెళ్ళిన కాకి, నువ్వు ఇంత అందంగా ఉంటావు కదా, సంతోషంగా ఉన్నావా అని అడిగింది. రామచిలుక కూడా తన బాధను మొదలుపెట్టింది. అందంగా ఉండటమే నాకు శాపంగా మారింది, స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళలేను, వెళ్ళినా బంధించి నన్ను పంజరంలో ఉంచుతున్నారు, నన్ను బంధించి జనాలు సంతోషపడుతున్నారు, ఇంతకంటే నరకం మరొకటి ఉంటుందా? ఎప్పుడూ భయం భయంగా బతకాలి, నాది ఒక బతుకేనా అంటూ వాపోయింది. హ్యాపీ లైఫ్ అంటే అదిగో ఆ నెమలిదే. ఇక నెమలి దగ్గరికి వెళ్ళిన కాకి నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడగ్గా నెమలి కూడా తన కష్టాన్ని చెప్పటం మొదలుపెట్టింది.
నాదేం సంతోషం, అడవిలో హ్యాపీగా తిరిగే నన్ను తీసుకొచ్చి ఇదిగో ఈ జూలో పడేశారు. ప్రజలంతా వచ్చి నాతో ఫోటోలు దిగుతారు. నేను పురివిప్పితే చూడాలని ఆశిస్తారు. అడవిలో పురివిప్పి నాట్యం చేసే నేను ఈ బందిఖానాలో ఎలా నాట్యం చేస్తా? అసలు ఇదేం కర్మ? నిజం చెప్పనా కాకి, అసలు నీ జీవితమే సూపర్. ఎంచక్కా నచ్చినట్లు విహరిస్తావు. నిన్ను ఎవ్వరూ బంధించటానికి ప్రయత్నించరు. హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తావు. నీ జీవితమే బిందాస్ అని చెప్తుంది. దీంతో కాకి ఒక్కసారిగా ఆలోచించటం మొదలు పెడుతుంది. నిజమే కదా అని ఆలోచనలో పడుతుంది. పక్కవాడి జీవితం మనకంటే బాగుంటుందని అనుకోవటం సహజం. కానీ ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. మన జీవితాన్ని మనం ఎంత గొప్పగా ఆస్వాదిస్తున్నామనేదే ముఖ్యం. పక్కవారికి ఇబ్బంది కలగకుండా మీ జీవితాన్ని మీరు జీవించటమే జీవితానికి అసలైన అర్థం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.